హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ pensioners కు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి భారీ శుభవార్త ఇదే. వారి ఆరోగ్య పథకాలకి సంబంధించిన చిక్కుముడులు త్వరలో పూర్తిగా వీడనున్నాయి. ఈ వీడియో పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక ఏపీలోని ఉద్యోగ pensioners కు మరియు వారి కుటుంబాలు దాదాపు ఏడాదిన్నరగా ఎదుర్కొంటున్న హెల్త్ కార్డుల సమస్యల పరిష్కారం కోసం కొత్త ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయాత్మక ముందడుగైతే వేసిందండి. ఇది నిజంగా ఉద్యోగుల పాలిట సమస్యల చెక్కు వంటిది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఉద్యోగ సంఘాలు సమావేశమయ్యాయండి. అయితే ఈ హెల్త్ కార్డుల సమస్యలను బలంగా ప్రస్తావించారు. వాటిని సమగ్రంగా అధ్యయనం చేసేందుకు ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని సీఎం గారు ఆనాడు హామీ ఇచ్చారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ఇప్పుడు ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కీలకమైన కమిటీని నియమిస్తూ అధికారికంగా జీవో కూడా జారీ చేయడం జరిగిందండి. ఇక ఈ కమిటీ ఏర్పాటు చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం ఉద్యోగుల ఆరోగ్య పథకాల పైన మరియు హెల్త్ కార్డుల పైన తలెత్తుతున్నటువంటి అన్ని ఇబ్బందులను సమగ్రంగా పరిశీలించడం అండి. అయితే ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారి నేతృత్వంలో పనిచేయనున్నటువంటి ఈ ముఖ్య కమిటీ తమ యొక్క నివేదికను ఎనిమిది వారాల్లోగా, అంటే సుమారు రెండు నెలల్లోగా ప్రభుత్వానికి తప్పనిసరిగా అందజేయాల్సి ఉందండి. ఈ గడువులోనే అన్ని సమస్యలను లోతుగా పరిశీలించి పరిష్కార మార్గాలను కూడా సూచించడం జరుగుతుంది. అయితే ఈ కమిటీ సమర్పించిన నివేదిక ఆధారంగా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టు సీఈఓ తదుపరి కీలక చర్యలు తీసుకుంటారని జీవోలో స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇది సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం ఎంత దృఢ నిశ్చయంతో ఉందో తెలుస్తుంది. అయితే ఈ కమిటీ నియామకం ద్వారా ఉద్యోగులు మరియు pensioners ఎంతో ఉత్తేజంగా భావిస్తూ ఉన్నారు. వారి ప్రధాన ఆశలు ఈ విధంగా ఉన్నాయండి. ఆసుపత్రి ఖర్చుల గురించి బాధపడాల్సిన అవసరం లేకుండా ఉండేందుకు హెల్త్ కార్డుల ద్వారా పూర్తి క్యాష్లెస్ ట్రీట్మెంట్, అంటే డబ్బు చెల్లించాల్సిన అవసరం లేని చికిత్స సక్రమంగా అమలు జరగాలి. వైద్యానికి సంబంధించిన పేమెంట్స్ ఎప్పటికప్పుడు హాస్పిటల్స్కి విడుదల చేయడం ద్వారా ఆసుపత్రులు ఉద్యోగులకి సహకరించాలని ఉంటాయి.
ఇక హెల్త్ కార్డులను పూర్తిగా అప్డేట్ చేయడం ద్వారా ప్రతిదీ ఈ కార్డు ద్వారానే సక్రమంగా జరిగేలా చూడాలి. ఈ కమిటీ నివేదిక తర్వాత ప్రభుత్వం పకడ్బందీగా, పారదర్శకంగా ఈ యొక్క ఆరోగ్య పథకాన్ని నిర్వహించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టేసిందండి. దీంతో అత్యవసర వైద్య ఖర్చుల గురించి ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా పోతుందని ఉద్యోగులు చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఇది నిజంగా ఉద్యోగుల ఆరోగ్యానికి భరోసా ఇచ్చే ఒక గొప్ప సంకేతం అండి. మరిన్ని ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇలాంటి ఈ యొక్క గుడ్ న్యూస్ని ఖచ్చితంగా ఉద్యోగందరికి, అంటే ఏపీ ఉద్యోగులందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.